Pawan kalyan గారు చేసిన ఒకే ఒక్క ప్రకటన తన పొలిటికల్ ఫ్యూచర్ మీద మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ ఫ్యూచర్ మీద కూడా చాలా క్లారిటీ ఇచ్చేశారు. చాలామంది నోళ్లు మూయించారు, చాలామందికి క్లారిటీ ఇచ్చేశారు ఒకే ఒక్క ప్రకటన ద్వారా. ఒకసారి ఆ ప్రకటన ఏందో మీరే చూడండి.
గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను, గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్, మాకు మా ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష. మేము బెల్ట్ షాపులు కానీ మా అందరి బాధ్యత లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం, మా మంత్రివర్గంలో ఏ శాఖ అయితే తీసుకున్నామో ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష. ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళనైతే కన్నారో ఆ కళ నెరవేర్చడానికి, పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మీరు 5 సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్న అధ్యక్ష, మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగితే మేము అందరం మీకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. మీరు ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని, ఇదే మీ ప్రతిభా పాటవాలు చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ, గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చూశారు కదా, రాబోయే 10 ఏళ్ల పాటు Chandrababu నాయుడు గారే సీఎంగా ఉంటారు, మా పొత్తు పదిలంగా ఉంటుంది. దూరదృష్టి, విజను, అవగాహన, అనుభవం ఉన్నటువంటి నాయకుడు Chandrababu నాయుడు గారు, ఆయన నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పేసి చాలా పిక్చర్ క్లియర్గా Pawan kalyan గారు ప్రకటించారు. ఈ మధ్యకాలంలో పిఠాపురంలో Pawan kalyan గారు భావోద్వేగంతో మాట్లాడిన మాటల తర్వాత ఏపీ పోలీసుల మీద హోంమంత్రి అనిత గారికి సూచన ప్రాయంగా చేసినటువంటి ఒక చిన్నపాటి హెచ్చరిక తర్వాత జనసేన టీడీపీ కూటమి విడిపోతుందని, Pawan kalyan గారికి టీడీపీతో పొరపచ్చాలు వచ్చాయని, Chandrababu నాయుడు గారితో పడట్లేదని ఇలా రకరకాల పుకార్లు షికార్లు చేశాయి. చాలామంది వీళ్ళు కలిసి ఉండటం నచ్చనటువంటి వాళ్ళు రకరకాలుగా ప్రచారం చేశారు. కానీ ఈ ఒక్క స్టేట్మెంట్తో వాళ్ళందరికీ పొలిటికల్ ఫ్యూచర్ క్లారిటీ ఇచ్చారు Pawan kalyan గారు. ఇదేమీ అతిశయోక్తితో మాట్లాడింది కాదు, చాలా ఆలోచనతో మాట్లాడింది. దీనికి కారణం ఏంటో మీకు చెప్తా వినండి. 2014 నుంచి 2019 వరకు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, టీడీపీ జనసేన బీజేపీ కూటమి. ఆ రోజు జనసేన ఎన్నికల్లో పోటీ చేయలేదు. జనసేన 2014 ఎన్నికల కంటే ముందే Pawan kalyan గారు పెట్టారు. ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీ పొత్తుకి సపోర్ట్ చేశారు.
అప్పుడు ప్రభుత్వం ఏర్పడింది. అమరావతి రాజధానికి శంకుస్థాపన జరిగింది, పునాది పడింది, ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు రావటం స్టార్ట్ అయింది. రాష్ట్రం విడిపోయినటువంటి రాష్ట్రం, ఆర్థికంగా నష్టపోయినటువంటి రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, ఆ రాష్ట్రంలో అభివృద్ధి మీద పునాదులు పడుతున్నటువంటి సమయంలో వీళ్ళందరి మధ్య పొరపొచ్చారు రావటం వల్ల, ఎవరికి వాళ్ళు విడిపోవటం వల్ల, బీజేపీ విడిగా, జనసేన విడిగా, టీడీపీ విడిగా 2019 ఎన్నికలకి వెళ్ళటం వల్ల, జగన్కి ఒక వేవ్ ఉండటం వల్ల, ఒక ఛాన్సు అనేటువంటి పదం పనిచేయటం వల్ల అది జగన్కి అడ్వాంటేజ్గా మారింది, ఇది ఈ మూడు పార్టీలకి డిసడ్వాంటేజ్గా మారింది విడిపోవటం అనేటువంటిది. జగన్ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచారు. ఆ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవటం వల్ల Pawan kalyan గారు జనసేన అయితే అసెంబ్లీలోకి వెళ్ళలేకపోయింది, బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో అడ్రస్ లేకుండా పోయింది, టీడీపీకి కూడా సీట్లు ఓట్లు వచ్చినప్పటికీ కూడా సీట్లు చాలా నామినల్గా వచ్చాయి. ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని తీసివేయటం, మూడు రాజధానులు అంటాం, కంపెనీలు తరిమేయటం, రాష్ట్రాన్ని అధమ పాతాళానికి తోసేయటం. ఆ పరిస్థితిలో Pawan kalyan గారు ఒక నిశ్చయానికి వచ్చారు. ఈ వైసీపీని పారదోలాలి, ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాలి, రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది, రాష్ట్రంలో యువతకు ఉపాధి లేకుండా పోయింది, అరాచకమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, ప్రతిపక్షాల మీద దాడులు చేయటం, కేసులు పెట్టడం, అరెస్టులు చేయటం, బూతులతో తిట్టడం తప్ప రాష్ట్రంలో ఏమీ లేకుండా పోయింది. సరే, గ్రౌండ్లో ఆడలేకపోతే ఓకే, కానీ గ్రౌండ్లో తవ్వేస్తే, ఆడే గ్రౌండ్ తవ్వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్ మైదానం మొత్తం తవ్వి పడేశారు, కంపెనీలు పారదోరేశారు, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేశారు. సో ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అగమ్యగోచరం అవుతున్నటువంటి పరిస్థితుల్లో Pawan kalyan గారు మళ్ళీ క్లియర్ కట్ డెసిషన్ తీసుకున్నారు. తన బలంగా నమ్మినటువంటి కూటమి కల కూటమిగా వెళ్ళి గెలవాలి, జగన్ని అధమ పాతాళాన్ని తొక్కాలి, వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదని ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పటికే బీజేపీతో పొత్తులో ఉన్న Pawan kalyan గారు బీజేపీతో సంప్రదింపులు లేకుండానే, బీజేపీ వస్తుందో రాదో తెలవకుండానే Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయి ఉన్నప్పుడు, జైల్లో కష్టాల్లో ఉన్నప్పుడు పోయి కలిసి తన పొత్తు ప్రకటన చేశారు. తర్వాత బీజేపీతో కూడా మాట్లాడి ఒప్పించారు. అది ఫలితం చూపించింది. రాష్ట్రంలో కూటమి అధికారం రావటానికి, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఎంపీల వల్ల ఏర్పడటానికి కారణమైంది. సో Pawan kalyan గారికి ఒక క్లారిటీ ఉంది, 2019లో చేసిన తప్పు మరోసారి చేయకూడదు. ఒకవేళ అదే తప్పు జరిగితే అనుకోకుండా మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఇంకొకళ్ళు అధికారంలోకి వస్తే ఇప్పుడు వేసిన పునాదంతా సర్వనాశనం అయిపోతుంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇబ్బంది ఏర్పడుతుంది.
సరే, వీళ్ళు విడిపోయినా ప్రజలు ఇక డిసైడ్ అయ్యారు. కానీ ప్రజలకి నాయకత్వం వహిస్తున్న మనం, ప్రజల ఆలోచన తెలిసిన మనం ప్రజలతోనే ఉండాలి, ప్రజల కోసం నిలబడాలి, ప్రజల ఆలోచన మేరకు రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచేదానికోసం, స్వర్ణాంధ్ర నిర్మించేదానికోసం, రేపు రాబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ యువతకు భవిష్యత్తును చూపించేదానికోసం కలిసే ఉండాలి, కలిసే పనిచేయాలని చెప్పేసి అనుకున్న ఆలోచనతోటి ఈ ప్రకటన చేశారు. చూడండి ఎంత దూరదృస్తుందో. 2019లో తప్పు జరిగిందనే మాట pawan kalyan గారు గతంలో అనేకసార్లు చెప్పారు. ఆ రోజు మేము కలిసి ఉంటే జగన్మోహన్ రెడ్డి గెలిచే వాళ్ళేం కానీ ఇంత మెజార్టీతో గెలిచి ఉండేవాళ్ళు కాదు, అసలు గెలిచి ఉండేవాళ్ళు లేదో కూడా తెలియదు, మేము కలిసి ఉండే పరిస్థితి వేరేలా ఉండేదని pawan kalyan గారు గతంలో అనేకసార్లు చెప్పారు. ఇప్పుడు 2019లో జరిగింది తప్పు అనుకుంటున్న pawan kalyan గారు మరోసారి ఆ తప్పు జరగకూడదు అని చెప్పేసి ప్రగాఢంగా అనుకుంటా ఉన్నారు. pawan kalyan గారు ఒక క్లారిటీ ఉంది. టీడీపీ అనేటువంటిది ఎంత వ్యవస్థాగతమైన పార్టీ, ఎన్ని దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం మీద ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత రాష్ట్రంలో కానీ దానికి చరిత్ర ఉంది. కాబట్టి ఇప్పటికిప్పుడు ఆయన సీఎం కావాలన్న ఆలోచన అందరూ అనుకున్నట్టు ఏదో ఎగిరి పడాలనేటువంటి ఆలోచన ఆయనకి లేదు. ఆయనకి నా రాజకీయ భవిష్యత్తు సుదీర్ఘకాలం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు, అయ్యేనాడు అవుతాను, నేను ఆ పార్టీని వ్యవస్థాగతంగా నిర్మించుకోవటం, ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఉపయోగపడటం నా బాధ్యత, ఇలా ముందుకెళ్ళిపోవాలి రాష్ట్రం అనే దాంట్లో ఉన్నారే కానీ వెళ్ళిపోవాలి, జనసేన ఒంటరిగా పోటీ చేయాలి, నేను ముఖ్యమంత్రి కావాలి, ఇది కాదు ఆయనకు ఆలోచన. కేవలం పదవులు మాత్రమే pawan kalyan గారు ఆలోచించుంటే 2014లో కూటమికి మద్దతిచ్చి తన మద్దతు ఇచ్చినటువంటి టీడీపీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది, దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఆయన Chandrababu గారిని అడిగి ఒక ఎమ్మెల్సీ మంత్రి పదవి తీసుకోవచ్చు, బీజేపీని అడిగి ఒక రాజ్యసభ కేంద్ర మంత్రి తీసుకోవచ్చు కావాలి అనుకుంటే, పదవులు కావాలి అనుకుంటే. పదవులే కావాలనుకుంటే pawan kalyan గారు ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరం లేదు, ఏ నామినేటెడ్ పదవి తీసుకోవచ్చు, ఎమ్మెల్సీ, రాజ్యసభ. కాదు, ఆయన అలా అనుకోవట్లేదు, బాధ్యతగా ఉండాలనుకుంటున్నారు. బాధ్యతగా రాజకీయ నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం సైనికుల్లా పనిచేయాలనుకుంటున్నారు, దానికి ఉపయోగపడాలనుకుంటున్నారు. దానికి డిస్టర్బ్ అయ్యేటువంటి ఏ పనికి కూడా pawan kalyan గారు ఒప్పుకునే పరిస్థితులు ఇవాళ లేరు. అందుకే నేను చాలా క్లియర్గా గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు pawan kalyan గారి స్టేట్మెంట్ క్లియర్గా చూపిస్తూ చెప్తున్నాను. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ఆయనతో చెల్లి కలిసి లేదు, తల్లి కలిసి లేదు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఆత్మలు కూడా కలిసి లేవు.
నన్ను ఇంతమంది దూరం చేసుకుంటున్నారు, కానీ వాళ్ళేంటి, ఒక కులం కాదు, ఒక కుటుంబం కాదు, ఒక బ్లడ్ కాదు, వాళ్ళు ఎందుకు అంత బలంగా కలిసి ఉంటున్నారు, వాళ్ళు కలిసి ఉండటానికి వీలు లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు విడిపోతున్నారని ప్రచారం చేపిస్తున్నారు. కానీ దీన్ని ఎవరూ నమ్మాల్సిన అవసరం లేదు. చాలా క్లియర్గా Pawan kalyan గారు చెప్పారు, వీళ్ళు కలిసి ఉండేది ఇంకా దశాబ్ద కాలం అని. అంటే గతంలో కూడా చెప్పారు మేము 10 ఏళ్ల కాటు కలిసి ఉంటామని. కానీ ఎక్కడో చిన్నపోటు పొరపచ్చాలో ఏదో మాటో తోటో ఏదో వచ్చిందనుకోండి, ఇక దాన్ని పట్టుకుని లాగి చాలామంది మేధావులు ఉన్నారు, వాళ్ళు ఇక అయిపోయింది, జనసేనకు కూడా విడిగా ఉండాలని ఉంటుంది కదా, ఆయనకు కూడా ముఖ్యమంత్రి కావాలని కల ఉంటుంది కదా, ఆయనకు పార్టీ ఉంది కదా, ఆయనకు ఆలోచన ఉంటుంది కదా అని స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళు విడిపోతారని చెప్పటం. కానీ కట్టా కార్తీక్గా నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను, వాళ్ళ ఆలోచన తెలిసిన వ్యక్తిగా, వాళ్ళ స్ట్రాటజీ తెలిసిన వ్యక్తిగా, Pawan kalyan గారి ఆలోచన తెలిసిన వ్యక్తిగా, ఆయన దగ్గర నుంచి చూస్తున్న వ్యక్తిగా చెప్తున్నాను. ఆయన ఇంకా కొంత సుదీర్ఘకాలం కూటమిగా కలిసి ఉండాలనే తాపత్రయం ఉన్నారు. ఒకవేళ Chandrababu నాయుడు గారు వయసు రీత్యా రిటైర్మెంట్ అయితే సీఎం పదవి ఎవరు తీసుకోవాలన్నప్పుడు ఏమైనా ఆలోచన ఏమన్నా Pawan kalyan గారికి కూడా వస్తుందేమో, కానీ ఇప్పటికీ ఆయన ఆలోచనలో లేరు. కాకపోతే Chandrababu గారి ముందు 2-3 ఆప్షన్స్ ఏంటంటే, రాబోయే కాలంలో ఆయన రాష్ట్ర రాజకీయాల నుంచి రిటైర్ అయ్యి రాష్ట్రపతిగా వెళతారో, లేదా కేంద్రంలో ఇంకేదైనా పదవి తీసుకుంటారో ఎన్డీఏ కన్వీనర్గా అలా. ఎందుకంటే ఆయన వయసు రీత్యా ఇప్పటికే 75 ఏళ్ళు వచ్చాయి కాబట్టి ఇలాంటి ఆలోచనలు కొన్ని ముందుకు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచించే పద్ధతులు తప్ప ఇప్పటికిప్పుడు Pawan kalyan గారికి ముఖ్యమంత్రి పదవి మీదో ఇంకో పదవి మీదో కోరిక లేదు. ప్రస్తుతం రాష్ట్రం ఒక నిర్మాణంగా ముందుకెళ్ళాలి, రాజధాని నిర్మించుకోవాలి, పరిశ్రమలు రావాలి, యువతకు భవిష్యత్తు కావాలి, మహిళలకి రక్షణ కావాలి, గంజాయి నుంచి రాష్ట్రాన్ని విడిపించాలి, అప్పుల కుప్ప నుంచి రాష్ట్రాన్ని ఆర్థిక వృద్ధి వైపు తీసుకెళ్ళాలి. ఇది ఈ ఆలోచనతో Pawan kalyan గారు ఉన్నారు. ఈ ఆలోచనతోనే కూటమి ముందుకెళ్తూ ఉంది, ఈ ఆలోచనతోనే పనిచేస్తూ ఉంది. Pawan kalyan గారు ఒక ఉదాహరణ చెప్తూ కూడా చెప్పారు, విజయవాడ వరద సమయంలో ఆయన ఎంత బాధ్యతగా ప్రవర్తించారు, ఆయనకేం అవసరం, కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉండి కూడా ఆయన అందరినీ కమాండ్ చేయొచ్చు, కానీ అందరికీ బాధ్యత చెప్పడం కోసం ఆయన స్వయంగా రంగంలో దిగారు. అది Pawan kalyan గారి ఆలోచన. సో వేరే భిన్నాభిప్రాయాలు ఎవరికైనా ఉన్నా అవి మనసులో నుంచి తీసేయండి, దురుద్దేశాలు భిన్నాభిప్రాయాలు అవన్నీ తీసేయండి. పిక్చర్ క్లియర్గా రాబోయేటువంటి ఎన్నికలు కూడా కూటమిగానే జరగబోయే అవకాశం మనకు కనపడతా ఉంది. Chandrababu గారు నాయకుడిగా ఎన్నికలకు వెళ్ళే అవకాశమే కనపడతా ఉంది.